BHARATTODAY TELUGUNEWS కి స్వాగతం. నెల్లూరు నగరంలోని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి భక్తులు పోటెత్తారు. ఈ శ్రావణ మాసంలో చివరి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజాము నుండి అభిషేకాలు, ప్రత్యేక పూజ, లలిత సహస్రనామ పఠనం జరిగింది. మహిళా భక్తులు దేవాలయ ప్రాంగణంలో దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేసి భక్తుల దర్శన ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున భక్తులతో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం కిటకిటలాడింది.
అందరూ ఒకసారి చిన్న సంకల్పం చెప్తాను, అది చెప్పి అమ్మవారికి ఖడ్గమాల ప్రారంభిస్తాం. చెప్పండి. కొంచెం టికెట్ తీసుకుంటూ ఉన్నారు. దయచేసి ఇంకా ఒక 5 నిమిషాల తర్వాత పూజ ప్రారంభమవుతుంది. అందరూ కూడా టికెట్ తీసుకొని త్వరగా మీరు కూర్చోవాలి. మరి టికెట్ తీసుకున్న వారు దయచేసి వాలంటీర్స్ సంప్రదించండి. వారికి కావలసిన రాకపోతే అందుబాటులో ఉన్న వాలంటీర్స్ని సంప్రదించండి. మా ఒకసారి అమ్మవారికి దూరం నుంచి మీకు కనిపించబోతుంది. ఇది ఒక ముద్ర. దీన్ని ధేను ముద్ర అంటారు. ధేనువు అంటే జింక. జింక తల ఇలా ఉంటుంది. ఇస్తే ఇవన్నీ ఋషులు చెప్పలేదు, రచయితలు రాయలేదు, కవులు చెప్పలేదు. సాక్షాత్తు ఆ జగన్మాత అయిన రాజరాజేశ్వరి అమ్మవారి మణిద్వీపంలో కూర్చొని వశిన్యాది వాగ్దేవతలకి లలితా అంటే ఆ నామాన్ని మీరు అందుకోలేకపోతుంటే స్వామితో పాటు శ్రీమాత్రే నమః అని చెప్పండి. లలితా సహస్రనామం మొత్తం చదివే యొక్క పుణ్యం వస్తుంది. అంతే తప్ప దయచేసి నామాన్ని తప్పుగా మాత్రం చదవద్దు. ఎందుకంటే అన్ని సహస్రనామాల కల్లా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు వేళ్ళు పైకి లేయాలి. బొటన వేలుతో ఈ రెండు వేళ్ళని అలా నొక్కి పెట్టండి, మీకే అర్థమవుతుంది. అలా తీసి శ్రీమాత్రే నమః అనుకుంటూ చెప్పండి. ప్రతి నామానికి శ్రీమాత్రే నమః అనుకుంటూ చెప్పండి. లలితా సహస్రనామం చెప్పడం.